ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రస్తుతం మనం ఉన్నాం హిమాయత్ నగర్ హైదర్గూడలో ఉన్నటువంటి గణేష్ మండపం దగ్గర. ఈ గణేష్ మండపం చాలా స్పెషల్, చాలా యూనిక్. ఎందుకంటే జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాలని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. అక్కడ నుంచి మనం దర్శనం చేసుకుంటూ స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఒకసారి చూసొద్దాం రండి. పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే అందరం చూసుండము, అందులో ఒకటో రెండు అయితే దర్శనం చేసుకుని ఉంటాము. చాలా కొద్ది మంది మాత్రమే పన్నెండు జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకునే అవకాశం దొరుకుంటది. మనం వెళ్దాం రండి. ఇది యాక్చువల్గా ఇల్లు అంట. ఇల్లుని ఇలాగ వాళ్ళు శాండ్ తోటి నింపి మంచిగా వెళ్ళడానికి ఈజీగా ఉండేలాగా చేశారనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి కూడా చాలా బాగా పెట్టారు. నిజంగా శివలింగాల దగ్గర ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇగో సోమనాథ ఆలయం, సోమనాథ్కి సంబంధించినటువంటి స్వామివారి లింగము, ఆ ప్రతిరూపము అంతా ఇక్కడ మనం చూడొచ్చు. ఫస్ట్ ఇదే అన్నమాట సోమనాథ్ టెంపుల్. సెకండ్ ఎవరిని పెట్టారో చూద్దాం. మల్లికార్జున స్వామి అంటే శ్రీశైలం అన్నట్టు. శ్రీశైలం మల్లికార్జున స్వామి నిజంగానే ఇలానే ఉంటుంది శ్రీశైలంలో మల్లికార్జున స్వామి వారి లింగం. అందుకని ఎందుకంటే ఇది అందరం ఆల్మోస్ట్ శ్రీశైలం అందరం కూడా దర్శనం చేసుకునే ఉంటాం. సో సేమ్ అక్కడ ఉన్నట్లే ఇక్కడ కూడా పెట్టారు. ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయం సేమ్ నేనైతే చూడలేదు, నాకు తెలిసి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ప్రతిదీ కూడా యాజ్ it ఈస్గా పెట్టాము, అక్కడ ఎలా అయితే ఉంటుందో రిప్లికా సేమ్ అలానే పెట్టామని చెప్పారు. సో ఇలానే ఉంటుంది కావచ్చు. మనం డైరెక్ట్గా వెళ్ళి చూడలేని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ చూసేదానికి చూడొచ్చు. ఓంకారేశ్వర ఆలయం సేమ్ ఓంకారేశ్వర ఆలయంలో ఎలా అయితే స్వామివారి ప్రతిరూపం ఉంటుందో అలాగే ఇక్కడ కూడా వీళ్ళు పెట్టారు. నిజంగా జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుంటున్న ఫీలింగ్ కలుగుతుంది చూస్తుంటే. కాకపోతే ఒక్కొక్క జ్యోతిర్లింగం ఒక్కొక్క దగ్గర కదా, బట్ ఇక్కడ అన్నీ ఒకటే దగ్గర ఉండే అవకాశం ఉంది చూడండి. లక్కీలీ కేదార్నాథ్ స్వామి, కేదార్నాథ్ స్వామి చాలా మంది కేదార్నాథ్ వెళ్తుంటారు స్వామివారి దర్శనానికి. ఇక్కడ కూడా సేమ్ కేదార్నాథ్ ఆలయంలో ఎలా ఉంటుందో ఆ స్వామి దగ్గర ఆ లింగం సేమ్ అలానే పెట్టారు. చాలా బాగుంది కదా. ఇది భీమశంకర ఆలయం, మహారాష్ట్రలో ఉంటుంది. ఆ ఇది కూడా ఒక జ్యోతిర్లింగమే. సో ఆ జ్యోతిర్లింగం ఎలా ఉంటుందో సేమ్ ఆ నమూనా మనం ఇక్కడ చూడొచ్చు. కాశీ విశ్వనాథుడు, వారణాసిలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుడు, అదే మనం కాశీ అని కూడా అంటాము, అలాగే వారణాసి అసలు పేరు. ఆ ఆలయంలో స్వామివారు ఎలా ఉంటారో సేమ్ అలాగే ఇక్కడ కూడా చాలా మంది దర్శనం చేసుకుంటారు ఆల్మోస్ట్ కాశీని. వాళ్ళందరికీ తెలుసు సేమ్ ఎలా ఉంటుంది అనేది. సో ఆ స్వామివారిని ఇక్కడ పెట్టి వీళ్ళు మనందరికీ కూడా దర్శన ప్రాప్తి కల్పించారు.
మహారాష్ట్ర నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర ఆలయం ఇది. సో ఆ నమూనాని ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలామంది అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు మహారాష్ట్ర కూడా. సో సేమ్ నమూనా అనమాట, ఎలా ఉందో అలాంటి నమూనాని ఇక్కడ పెట్టించారు. జార్ఖండ్లో ఉండేటువంటి వైద్యనాథుని ప్రతిరూపం ఇది, అలాగే రెప్లికా అనమాట, సేమ్ అలానే పెట్టారు. మనం అక్కడ వరకు వెళ్ళి చూసే అవకాశం లేనటువంటి వాళ్లకు ఆ స్వామివారు ఇక్కడికొచ్చి దర్శనం ఇస్తున్నటువంటి పరిస్థితి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు చాలా ఆలయాలని, స్వామివారి జ్యోతిర్లింగాలన్నీ చూసేటువంటి అవకాశం, రెప్లికాలు చూసే అవకాశం అయితే దొరుకుతుంది హండ్రెడ్ పర్సెంట్. గుజరాత్ ద్వారకాలో ఉండేటువంటి నాగేశ్వర ఆలయంకి సంబంధించిన రూపం ఇక్కడ ఉంది, మనం చూడొచ్చు. సేమ్ అక్కడ కూడా స్వామివారు ఇలాగే ఉంటారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. అందుకోసమే అలా ఆలయ ప్రతిరూపాన్ని ఇక్కడ మనందరి కోసం పెట్టించారు. ఇక పదకొండో జ్యోతిర్లింగం తమిళనాడులో ఉండేటువంటి రామేశ్వరంలో ఆ జ్యోతిర్లింగ ప్రతిరూపం ఇది. చాలా హైట్ ఉంది కదా, మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది రామేశ్వరం. చాలామంది రామేశ్వరం కూడా తమిళనాడు టెంపుల్స్ ఎక్కువ కదా, అందుకనే రామేశ్వరం చాలా వరకు అక్కడ వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఈ స్వామివారిని దర్శనం చేసుకునే వస్తారు. వెళ్ళలేని వాళ్ళకి ఇదిగో ఇక్కడ ఉంది గ్రిష్ణేశ్వర ఆలయం, ఔరంగాబాద్ మహారాష్ట్రలో ఉండేటువంటి ఆలయం. ఇది పన్నెండవ జ్యోతిర్లింగం అన్నమాట. సో ఆ జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి రెప్లికాను కూడా ఇక్కడ పెట్టి ఉంచారు. సో అది కూడా మనం చూడొచ్చు. ఎవరైతే ప్రత్యక్షంగా ప్రతి చోటకి, ఎందుకంటే పన్నెండు ప్లేసుల్లోకి వెళ్ళాలి, పన్నెండు స్థలాలకు వెళ్ళి చూసే అవకాశం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళందరికీ మొత్తం ఇక్కడికి వస్తే అన్ని జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. వాటితో పాటు గణేషుడు అనమాట. ఒకసారి గణేష్ని కూడా చూద్దాం. ఇదిగో ఫైనల్లీ గణేష్ దగ్గరికి వచ్చేసాం మనం. సో ఈ గణేష్ని కలవాలంటే ముందుగా పన్నెండు జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకొని రావాలన్నమాట. నార్మల్గా వెళ్ళలేని వాళ్ళకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ, తప్పకుండా విజిట్ చేయండి. హిమాయత్ నగర్లో ఉన్నటువంటి ఈ టెంపుల్కి పక్కనే పెద్ద స్కూల్ కూడా ఉంది, ఎవరిని అడిగినా చెప్పేస్తారు. జ్యోతిర్లింగాలు సంబంధించినటువంటి మండపం ఎక్కడుంది గణేష్ అంటే చెప్పేస్తున్నారు. తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే మీకు కూడా ఆ ఫీల్ తెలుస్తుంది. ఎందుకంటే జ్యోతిర్లింగాలంటేనే ఒక పాజిటివ్ వైబ్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అలాగే అనిపిస్తుంది. సో డెఫినెట్గా ఏదో పవర్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇగో బుడ్డి పాప చూడండి ఎలా దండం పెట్టేసుకుంటుందో, స్వామివారికి మొక్కేస్తుంది. <laughs> రైట్, నిర్వాహకులతో మాట్లాడదాం. అంటే ఇక్కడ ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధించినటువంటి మొత్తం వాళ్ళకి అసలు ఎందుకు పెట్టాలనిపించింది, ఇవన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రోహిత్ గారు, ఏంటి మీ గణేష స్పెషాలిటీ ఏంటి? జ్యోతిర్లింగాలు పెట్టారు, ఎందుకు అలా పెట్టారు?
యాక్చువల్లీ ఏంటంటే మేడం, ఎవ్రీ ఇయర్ ఒక న్యూ కాన్సెప్ట్ మేము వస్తాం ముంగట్కి.
ఓకే, లాస్ట్ ఇయర్ ఏం పెట్టారు?
లాస్ట్ ఇయర్ మేము జంగల్ థీమ్ పెట్టినుండే. అయితే ఈసారి జ్యోతిర్లింగాల కాన్సెప్ట్తో వచ్చినాము. ఇది ఏదున్నా మేము మొత్తం టీం కలిసి మొత్తం ప్లాన్ చేసి దాని తర్వాతనే ప్లాన్ అంతా సక్సెస్ చేస్తాం మేడం దీనికి.
ఓకే, ఏంటి ఎందుకు అలా జ్యోతిర్లింగాలు ఎందుకు ఎంచుకున్నారు ఈసారి?
ఆ. అంటే ఈ పవర్ అనేది జ్యోతిర్లింగాల్లో చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా చాలా దూరం దూరం ఉన్నాయి అన్నీ. అందరు చేయాలంటే చాలా కష్టం. అయితే అందరు ఇక్కడనే వచ్చి అందరికీ చేపిస్తే మాకు కూడా కొంచెం కొంచెం పుణ్యం దొరుకుతుంది అనేది మా కాన్సెప్ట్ ఉండే మేడం.
ఎంత ప్లేస్ ఇది మొత్తం? మామూలుగా ఏముంటుందండి ఇది అంత ప్లేస్ ఖాళీ కదా?
యాక్చువల్లీ ఇది కా- మన కాలనీ మేడం. ఇది వచ్చేసి కాలనీ రూట్. లోపట అంటే మా బిల్డింగ్ ఉంది.
ఓకే.
ఆ, అయితే అన్నీ మా మా వాళ్ళ బిల్డింగ్సే పక్కన. అయితే ఎవరిది కూడా ఏం ప్రాబ్లం ఉండదు మాకు ఇక్కడ. అందరు సపోర్టివ్ ఉంటారు. ఏం చేసినా అందరం కలిసి చేస్తాం.
సో ఈసారి ఈ కాన్సెప్ట్ తీసుకోవడానికి రీజన్ పవర్ రావటం కోసమా?
Yes madam. <chuckles> గణేశుడు మాకు ఇవ్వాలని మేడం.
గణేష్కి రావాలనా, గణేష్ మీకు ఇవ్వాలనా? మీకు కాదు, మనందరికీ.
మన అందరికి ఇవ్వాలి.
Yes yes.
Yes yes.
తర్వాత మీరు వాటర్ ఫాల్స్ అట్లా కూడా పెట్టారు, ఏంటి ఎందుకు?
అవును మేడం. అంటే కొంచెం వేరే యూనిక్ లుక్తోని బయటికి వస్తే జర మంచిగా ఉంటుంది అనేది మేడం.
తర్వాత శాండ్ పోసి మొత్తం ఇలా ఇలా లోపల నుంచి తిరిగి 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 తిప్పి తిప్పి తెచ్చారు మమ్మల్ని.
అది ఆ, అందరికీ ఆ, ఒకటే దగ్గర నిల్చొని చేస్తే వేరే ఉంటుంది. అన్నీ ఒక్కొక్కటి తిరిగి తిరిగి చేస్తుంటే వేరే ఉంటుంది అనేది కాన్సెప్ట్.
జ్యోతిర్లింగాలు మీరు చూసారా?
లేదు మేడం, నేను కూడా చూడలేదు.
చూడలేదా?
యాక్చువల్లీ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు పోయి వచ్చారు. అయితే డిజైనింగ్ కూడా మొత్తం వాళ్ళ ముంగటనే కూర్చొని చేయించినాం అంతా.
పెద్దవాళ్ళని కూర్చోబెట్టి అంటే డిజైనింగ్ అంతా ఎట్లా, పలానా ఆ టెంపుల్ ఇలాగే ఉంటుంది, ఈ టెంపుల్ అలాగే ఉంటుంది, లేకపోతే అక్కడ లోపల స్వామివారు అలాగే ఉంటుంది, ఎట్లా తెలుసు?
ఎస్ ఎస్ మేడం. అయితే మేము డెమోస్ తెచ్చినుండే మేడం. యాక్చువల్లీ ఇవాళ రేపు ఆన్లైన్లో దొరుకుతుంది.
అవును, దొరుకుతున్నాయి.
ఎస్, అవి తీసుకొచ్చి ఇంకా ఈ- ఆ, దాంట్లో ఏమైనా తప్పు ఉంటే ఏమన్నా ఉంటే అవన్నీ చేసి కూడా అంత పర్ఫెక్ట్లీ ఏ యాజ్ it is ఎట్లున్నాయో అట్లా చేపించింది.
ఓకే, భక్తులు ఏమంటున్నారు?
చాలా అంటే చాలా ఖుషి ఉన్నారు మేడం. భక్తులు అది ఒకటే ఉంది, అన్న మేము ఎక్కడ అంత దూరం అయితే పోలేదు, ఇక్కడనే మీకు మీరు దర్శనం చేపించిన చేపిస్తున్నారు.
దూరం పోలేం కదా.
చాలా అంటే చాలా సుకున్ ఉంది అని అంటున్నారు లోపటి పోయి వస్తే.
ఓకే, ఎంత ఖర్చు అయిందండి?
ఖర్చు అయితే ఇప్పుడు వరకు అయితే మాకు చాలా అంటే చాలా అయినాయి. కానీ ఇప్పుడు ఏం చెప్పలేం మేడం.
ఎందుకు చెప్పండి, పర్వాలేదు.
<chuckles> ఇప్పుడు వరకు మనకు
ఏముంది అంటే అంత కష్టపడి పెట్టారు అని తెలుస్తుంది కదా జనాలు.
లేదు, కరెక్టే మేడం. కానీ బడ్జెట్ అనేది రివీల్ చేయొద్దని మా టీం మొత్తం ఉంది.
సరే, ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు ఇప్పటి వరకు? అదన్నా రివీల్ చేస్తారా?
ఇప్పుడు వ- అహా, లేదు లేదు, చేస్తాను.
అది కూడా చేయరా? <laughs>
ఇప్పుడు వరకు అయితే మంచిగా ఒక టూ డేస్ అయిపోయింది.
టూ డేసే కదా.
టూ డేస్లో అయితే థౌజండ్ మెంబర్స్ వరకు వచ్చారు మేడం.
ఓకే ఓకే. ఎప్పుడు మీ నిమజ్జనం?
ఫిఫ్త్కి ఉంది మేడం, ఫ్రైడే.
అంటే నైన్ ఫ్రైడే నిమజ్జనం చేస్తారా?
అంటే వన్ డే బిఫోర్. ఈ ఈసారి నైన్ డేసే ఉంది కదా మేడం పూజ. యాక్చువల్లీ నైన్ డేసే చేసేది ఉంది. దానివల్ల మేము నైన్ డేస్ పూజ చేసుకొని ఫ్రైడే రోజు నిమజ్జనం ఉంటుంది. Ten days.
Okay, tenth day అన్నట్ట.
Yes, ten డేస్కి.
Right and all the best.
Yes.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.